హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు మసాలాస్ India నుంచి America కు వచ్చేటప్పుడు ఏంటేంటి తెచ్చుకోవచ్చు అనేది, మనకి ఏంటైతే స్టాప్ చేస్తారు, ఏ మసాలాస్ అయితే స్టాప్ చేస్తారు, ఇమిగ్రేషన్ దగ్గర చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఏవి పడితే అవి India నుంచి మనం America కి వచ్చేటప్పుడు తెచ్చుకోకూడదు కాబట్టి ఏవి స్టాప్ చేస్తారనేది నేను కూలంకషంగా అన్నీ చెప్తాను. నేనైతే ఏం తెచ్చుకున్నాను, నాకైతే ఏ ప్రాబ్లం లేకుండా నేను ఎలా అయితే త్రూ అయ్యాను ఇమిగ్రేషన్ అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఒక్కొక్క ప్యాకెట్ చూపిస్తాను అనమాట. ఇదైతే చిల్లీ పౌడర్ అనమాట. అంటే ఈ ఇయర్ నేను America కు వచ్చేటప్పుడు రీసెంట్గా ఇవి మిరపకాయలు అవి శుభ్రంగా ఆడించి ప్యాకెట్ చేసుకున్నాను అనమాట. ఇలాగా పాత కారం కూడా ఉంది, అంటే లాస్ట్ ఇయర్ నేను ఆడించిన కారం కూడా ఒక 1.5 kg 2 kgs ఉందన్నమాట. అది కూడా నేను పట్టుకున్నాను. సో డిఫరెన్స్ తెలియాలి, ఫస్ట్ పాతది వాడేయచ్చు అని చెప్పి అందుకు న్యూ ఓల్డ్ అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేసుకున్నాను అనమాట. సో ఇదైతే చిల్లీ పౌడరు, ఇది కూడా చిల్లీ పౌడరే, న్యూ ప్యాకెట్ అనమాట. ఇది కూడా న్యూ చిల్లీ పౌడరే ప్యాకెట్. ఇవి కేజీ ప్యాకెట్స్ అనమాట. ఇది వచ్చి పసుపు అనమాట. చిన్న డిఫరెన్స్ ఉంటుంది చూడండి చిల్లీ పౌడర్కి పసుపుకి. మనకి అంటే నేను ఇక్కడ రాసుకున్నాను, నేను ప్యాకెట్స్ డిఫరెంట్ బ్యాగ్స్లో పెట్టుకున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది. సో మీరైతే మెన్షన్ చేయండి. పర్మనెంట్ మార్కర్ ఉంటుందండి, దాంతో అయితే రాయండి. నేను పర్మనెంట్ మార్కర్తోనే రాసాను, అయినా సరే కొంచెం షేడ్ వచ్చాయి అనమాట. సో కొంచెం మంచి క్వాలిటీ పర్మనెంట్ మార్కర్ దొరికితే షాప్లో, పెన్ షాప్లో దొరుకుతుంది, అక్కడ తీసుకుని నీట్గా రాసుకోండి. ఇదైతే పసుపు అనమాట. ఇది ఒక 3 kgs అలా పట్టుకున్నాను. నేను ఆడించుకున్నాను పసుపు కొమ్ములు, శుభ్రంగా దంచి మిల్లుకి తీసుకెళ్ళి ఆడించి మళ్ళీ ప్యాకెట్స్ కూడా నేనే ఓన్గా కొనుక్కున్నానండి. యాక్చువల్గా చాలా రిస్క్ చేశాను, ఎందుకంటే ప్రతిసారి ఈ గరుడ సమ్ ప్యాకింగ్ ఇది ఉందండి, ప్యాకేజ్ వాళ్ళే చేస్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు America వాళ్ళే ప్యాక్ చేశారు. కానీ ఈసారి నాకు అంత ఐడియా ఉంది కదా అని చెప్పి నేనే ఈ ప్యాకెట్స్ అనమాట ఇవి తీసుకున్నాను నేను. కవర్స్, కేజీ కవర్స్ అనమాట ఇవి. ఇవి నేనే తీసుకొని ఒక్కొక్క కారం అయితే 3 3 కవర్స్ ప్యాక్ చేశానండి ఇవి. ఇదిగోండి, ఇవైతే 3 3 కవర్స్ నేనే ప్యాక్ చేసుకున్నాను. దానికి ఒక మెషిన్ తెలుసు కదా మనకి, పచారీ కొట్టుకు వెళితే అక్కడ సీల్ అది వేస్తారు, ఒక చిన్న మెషిన్ ఉంటుంది. అది నేను ఆన్లైన్లో అమెజాన్లో India లో ఉన్నప్పుడు 1500కి అలా తీసుకున్నాను. అది చాలా బాగా ఉపయోగపడిందండి ఈ సీలింగ్కి. కారం అయితే మాత్రం నేను 3 కవర్స్ ప్యాక్ చేసుకున్నాను అనమాట. రిస్క్ లేకుండా కవర్ అంటే బట్టల్లో కానీ దేంట్లోనే పడిపోకుండా. మసాలాస్ అన్నీ కలిపి నేను ఒక సూట్ కేసులో పెట్టుకున్నానండి. అది మీరు కూడా అలాగే చేయండి, గుర్తుపెట్టుకోండి, అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే మనకి బట్టల్లో పడిపోకూడదు. ప్రత్యేకంగా ఇలా 3 కవర్స్ చిల్లీ పౌడర్ అయితే మాత్రం 3 కవర్స్ 4 కవర్స్ ప్యాక్ చేసుకోండి. ఇలా సీలింగ్ అది చాలా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో అలా అయితే మీకు బయట పడదనమాట. సో అందుకని ఇలా తీసుకున్నాను. ఇవన్నీ కారం, ఇది పసుపు కదా. నెక్స్ట్ ఇదిగోండి, అంటే ఇది ఈ ప్యాకెట్ అయితే మీకు పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. ఒకవేళ మీరు కంపల్సరీగా డైలీ యూస్ చేస్తే మాత్రం ఇది కూడా ప్యాకెట్ చేసుకోండి. ఇదేంటంటారా, ఇది రాగి పౌడర్ అండి. రాగులు తీసుకొని నేను శుభ్రంగా కడిగి ఆరబెట్టి అవి నేను మిల్లుకి ఇచ్చాను అనమాట. మిల్లుకి ఇచ్చి ఇవి ఒక 5 kgs అండి తెచ్చుకున్నాను. ఇంత అవసరమా, ఇక్కడ అన్నీ దొరుకుతాయి కదా అంటే దొరుకుతాయి, కానీ మనకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఫ్లైట్లో ప్రయాణం చేసేటప్పుడు మనకి ఇన్ని కేజీస్ అని ఒక మనిషికి ఇన్ని కేజీస్ తీసుకువెళ్ళొచ్చు India నుంచి America కి అనే లిమిట్ ఉంటుంది కదా. ఆ లిమిట్ని మనం అడ్వాంటేజ్గా తీసుకుందాము అని చెప్పి నేను ఆ విధంగా తీసుకున్నాను అనమాట. సో ఇదైతే నేను 5 kgs తీసుకొచ్చాను. మీరైతే యాక్చువల్గా ఇది అంటే ఫ్లైట్ టు ఫ్లైట్ మారేటప్పుడు చాలా కష్టం ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఫ్లైట్ టు ఫ్లైట్ కష్టం అవుతుంది కాబట్టి ఒక 2-2 kgs పట్టుకోండి ప్రతిదీ. అంటే కారం, పసుపు, ఇదిగోండి ఇది రాగిపిండి అనమాట. నేను మామూలుగా అయితే ఫస్ట్ జనరల్గా చూపించేస్తాను నేను ఎన్ని ప్యాకెట్స్ తెచ్చుకున్నాను ఏంటనేది. ఇదిగోండి ఇది ఒక రాగి ప్యాకెట్ అనమాట. ఇది రాగి పౌడరే. ఇదిగోండి ఇది రాగి పౌడరే. సో పసుపు, కారం, రాగి పిండి తెచ్చుకున్నాను కదా. ఇదిగోండి చింతపండు అనమాట. ఇది నల్లగా ఉంది ఎందుకు అనుకుంటారా, పాత చింతపండు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. సో అందుకని చెప్పి వదలాలనిపించక ఇక్కడ చాలా కాస్ట్ అనమాట. ప్రతిదీ అంటే మనం కొనుక్కోవచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ దొరుకుతాయి America లో, ప్రాబ్లమేం లేదు. కాకపోతే ఏంటంటే వచ్చిన కొత్తలో మనం India లో మన ఇండియన్ ఫుడ్కి అలవాటు పడి ఉంటాం కాబట్టి ఆ టేస్ట్లు వెంటనే మనం మార్చేసుకోవాలి. ఇక్కడ పిజ్జాలకి బర్గర్లకి అలవాటు పడిపోవాలి అంటే కొంచెం కష్టం అనమాట, ప్రాణం ఒప్పుకోదు. సో ప్రస్తుతానికైతే ఒక కనీసం 6 months 1 ఇయర్కైనా శుభ్రంగా అన్నీ మనకి కొంచెం India లో ఉన్న ఫుడ్స్ కూడా కొంచెం మనం మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటివి తెచ్చుకుంటే మంచిదన్నమాట. సో చుట్టాలు ఉంటారు అంటే పేరెంట్స్ ఉంటారు, అత్తమామలు ఉంటారు, వీళ్ళు పంపిస్తూ ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ మనం వచ్చేటప్పుడు మనకి ఒక 23 kgs, ఒక మనిషికి 23 kgs luggage తెచ్చుకోవచ్చు అనమాట. అంటే అదేంటది ఎయిర్ India అయితే 23 kgs అండి నాకు తెలిసి. సో అదైతే ఇలా అనమాట. నేనైతే చింతపండు అది తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఇది ధనియా పౌడర్ అండి. ఇదైతే ధనియా పౌడర్ అనమాట. ధనియాలు శుభ్రంగా ఆడించుకున్నాను. నేనే అన్నీ మిక్సీలో వేసుకుని రోజుకి ఒకటి రోజుకి ఒకటి వర్క్ అలా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది ఇంకో చింతపండు. అలా 2 కేజీలు 3 కేజీలు తెచ్చుకున్నాను. అది పిక్క తీసి మొత్తం చూసారా మనకి వాటిని ఏమంటారు, నార్లు అన్నీ తీసి జాగ్రత్తగా ఇవన్నీ ప్యాక్ చేసుకున్నాను. ఇది డైరెక్ట్ చింతపండు అనమాట. మిగతా చింతపండు ఏంటంటే మరి నా దగ్గర చాలా ఎక్కువ ఉంది India లోన ఇంట్లో. సో అందుకని ఎందుకు అదంతా అక్కడ వదిలేయటం, మళ్ళీ పాడైపోతుంది కదా అని చెప్పి ఏం చేశానంటే కొంత చింతపండు ఏంటంటే నేను మళ్ళీ అది శుభ్రంగా వాటర్లో నానబెట్టి అది పిసికి అది ఆ వాటర్ అంతా మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఆయిల్, పసుపు, ఉప్పు అన్నీ వేసి బాగా ఒక 5 అవర్స్, 6 అవర్స్, 8 అవర్స్ అలాగా మరిగించాను అనమాట. శుభ్రం దగ్గరికి చేసా ప్యాకెట్ ఇదనమాట. ఇలాగా లిక్విడ్ కూడా నేను ప్యాకింగ్ చేసుకున్నాను అనమాట. ఇది చింతపండు పేస్ట్ అనమాట. ఇది చింతపండు పేస్ట్ అనమాట. ఇది ఒక కేజీ తెచ్చుకున్నాను. కేజీ 2 కేజీలు అలా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక చింతపండు అనమాట. అది ఇది కలిపి 2 ప్యాకెట్స్ వచ్చాయి. ఇది ఏంటనుకుంటారా, చూసారా, నేను చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పికిల్స్ అనమాట. అది ఇప్పుడు నేను మీకు చూపించడానికి అవ్వట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఓపెన్ చేశాను కాబట్టి చూపించట్లేదు. మ్యాంగో పికిల్ నా దగ్గర ఒక 2 కేజీస్ అలా ఉంటే అది కూడా ప్యాక్ చేశానండి. ప్యాకింగ్ India నుంచి America కు వచ్చే వరకు నా ప్యాకింగ్స్ అన్నీ నీట్గా వచ్చినాయి. తర్వాత మేము ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే మనకు హౌస్ దొరకదు కదా, అప్పుడు ఏం చేసామంటే మేము మోటల్లో దిగాం, ఇక్కడ హోటల్లో దిగాం అనమాట. ఆ హోటల్లో నా సూట్ కేసెస్ అటు ఇటు ఇటు అటు మార్చడం వల్ల అప్పుడు లీక్ అయిందనమాట. కొంచెం పికిల్లో ఆయిల్ అయితే కొంచెం బయటకు వచ్చి దీనికి ఇలా టచ్ అయింది ఇదంతాను. మామూలుగా అయితే ఈ America కు వచ్చే వరకు నా ప్యాకింగ్స్ అన్నీ నీట్గానే వచ్చాయండి. లక్కీగా ప్యాకింగ్స్ చాలా జాగ్రత్తగా చేసుకున్నాను నేను. ఇది చింతపండే, ఇవి ఒక 2 కేజీస్ ఉంటుంది. నెక్స్ట్ రా చింతపండు చూసారు కదా, ఇది ఒక 2 కేజీస్. ఒక ప్యాకెట్ ఆల్రెడీ యూజ్ చేశాను. ఇవి 2 ప్యాకెట్స్ అనమాట. ఒక 3-4 కేజీస్ అలా తెచ్చుకున్నాను. ఇది ఏంటంటారా, ఇక్కడ న్యూటెల్లా చాక్లెట్ డబ్బా ఉంటుంది కదా, అందులో వేసుకున్నాను. ఇది ఏంటంటే ఇది ఇలాచీ పౌడర్ అనమాట. సారీ, ఇది ఇలాచీ పౌడర్ కాదు, ఇది పెప్పర్ పౌడర్ అనమాట. పెప్పర్ ఏమో నేను వేపుకొని ఇంటి దగ్గరే శుభ్రంగా మిక్సీలో ఆడించుకున్నాను అనమాట. అది ఈ డబ్బా దొరికింది, చాక్లెట్ పిల్లలు వాడిన తర్వాత ఖాళీగా ఉందని చెప్పి ఇందులో వేసేసుకున్నాను ఆల్రెడీ. ఓకే, అలాగే ఇదిగోండి హింగ్ అనమాట. ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి ఇండియన్ గ్రోసర్స్లో. కాకపోతే వచ్చేటప్పుడు మనకి వెంట వెంటనే షాపింగ్లు చేయడానికి కష్టం కదా, కొంచెం మినిమం ఉంచుకుంటే మంచిదని చెప్పి హింగ్ ఎలాగ మనం షాపింగ్ చేసేటప్పుడు ఈ మిరపకాయలు కొనేటప్పుడు అలాంటప్పుడు వెళ్ళేటప్పుడు హింగ్ కూడా ఒక 2 డబ్బాస్ అనమాట.
2 డబ్బాస్ తెచ్చుకున్నాను. ఒక డబ్బా ఎక్కడ ఉంది చూపిస్తానులేండి అది కూడాను. ఇదొకటి. నెక్స్ట్ ఇదేంటనుకుంటారా? ఇది దాక్షిణ చెక్క. స్మెల్ వస్తుందిగా. దాక్షిణ చెక్క అనమాట. ఇది దాక్షిణ చెక్క కూడా నా దగ్గర ఒక పెద్ద ప్యాకెటే. ఆ ప్యాకెట్ అవన్నీ ఏపి పౌడర్ చేస్తే ఇంతే అయిందండి. కానీ చాలా ఘాటుగా ఉంటుంది. కాకపోతే చిన్న చిన్నదే వేసుకోవాలి మనం ఫుడ్స్‌లో వేసుకునేటప్పుడు. ఇదనమాట. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి, ఇది సాంబార్ పౌడర్ అనమాట. నేను ఇంటి దగ్గర కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, మొత్తం మిరపకాయలు, మిరియాలు అన్నీ కలిపి అనమాట. మొత్తం అన్నీ కలిపి శుభ్రంగా అంటే ఎండు కొబ్బరి అన్నీ కలిపి దగ్గరుండి అన్నీ వేపుకొని సాంబార్ పౌడర్ చేసుకున్నాను అనమాట ఇంటి దగ్గర. చాలా చాలా ఘాటుగా ఉందండి, ఎందుకంటే మిరియాలు కొంచెం ఎక్కువ వేసాను అనమాట. సో సాంబార్ పౌడర్ అయితే మాత్రం ఎక్సలెంట్, చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇది ఇంకొక రాగి ప్యాకెట్, రాగి ప్యాకెట్. నెక్స్ట్ ఇది ఏంటనుకుంటారా, పిల్లలకి నలుగు పౌడర్ అనమాట. పిల్లలకి నాకు అలవాటు అండి నలుగది, పిల్లలకి అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా కనీసం వాళ్ళకి రాసుకోమని చెప్పడం, లేకపోతే నాకు టైం ఉంటే నేను పిల్లలకి రాయటం అది చేస్తూ ఉంటాను. కాబట్టి ఇది ఒక నలుగు పౌడర్. అంటే ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇవన్నీ అవసరం ఉంటాయి. కుర్రాళ్ళు అయితే మాత్రం జస్ట్ పికిల్స్, పసుపు, కారం, ఇలా పల్లీల పౌడరు ఇలాంటివి ఏమైనా తెచ్చుకోవచ్చు అనమాట. ఇదైతే నలుగు పౌడర్ అయితే నాకు తెలీదు, ఎవరికైనా అవసరం అయితే వాళ్ళు ప్యాక్ చేసుకుంటారు. ఇదైతే మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి అది ప్యాక్ చేసుకున్నాను. ఇది అవసరం లేదు యాక్చువల్గా, సేమియా ప్యాకెట్ అనమాట. కాకపోతే ఇంట్లో ఉంది, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను ఇది కూడా ఒక 2-3 ప్యాకింగ్స్ అవి చేసేసాను అనమాట, ఎందుకనే బెస్ట్ అని చెప్పి. ఇది అప్పుడప్పుడు మనం దేవుడికి నేను వారానికి ఒకసారైనా కొంచెం అనమాట, ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా ఇది పాయసంలా చేస్తూ ఉంటాను. సో ఇంట్లో ఆల్రెడీ ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయడం, అక్కడ మళ్ళీ ఇంట్లో అలాగా పాడైపోతుంది కదా, తెచ్చేద్దామని చెప్పేసి తెచ్చాను అనమాట ఆ ప్యాకెట్. యాక్చువల్గా అయితే అవసరం లేదు. ఇదిగోండి ఇంకో పసుపు ప్యాకెట్ అనమాట. ఇలా పసుపు ప్యాకెట్లు అయితే చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇదొక పసుపు ప్యాకెట్. ఇంకా ఒక పసుపు ప్యాకెట్ ఏంటంటే నేను ఆల్రెడీ యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. సో అందుకనే ఆ ప్యాకెట్ తీసుకురాలేదు. ఇదైతే బెల్లం అండి, బెల్లం పౌడరు. బెల్లం ఇక్కడ దొరుకుతుంది కానీ కాస్ట్లీ అనమాట. అన్నీ $7, $8 అలా ఉంటాయి. చిన్న చిన్నవి కూడా, చిన్న డబ్బాలు కూడా $8 అలా ఉంటాయి అనమాట. నేనైతే ఇవైతే మొత్తం మసాలాలన్నీ ప్యాకింగ్ చేసుకున్నాను. ఇదైతే బెల్లం అనమాట. ఏదైనా అంటే మన ఫెస్టివల్స్ అప్పుడు, లేకపోతే అప్పుడప్పుడు మనం ప్రసాదాలు చేసేటప్పుడు బెల్లంతో చేసుకోవచ్చు, పంచదారతో చేసుకోవచ్చు సేమియా అవి. నెక్స్ట్ ఇదిగోండి ఇంకో హింగ్ ప్యాకెట్ అనమాట. అంటే అదే ఎసఫెటిడా అంటాం కదా, అదేలే. ఇప్పుడు అందరూ వాడుతున్నారండి, అప్పట్లో అయితే కొంతమందే యూజ్ చేసేవారు. ఇదైతే ఇదండి సొంటి పౌడర్ అండి. అంటే టీలు తాగేటప్పుడు కొంచెం మనకి షుగర్ అది పడుతుంది కాబట్టి దానివల్ల మనకి గొంతు గరగర కఫంలాగా అనిపిస్తుంది కాబట్టి ఇది కొంచెం ఒక చిటికెడు వేసుకుంటే మంచిది కదా అని ఇది కూడా నేను పట్టుకున్నాను అనమాట. ఇదిగోండి డ్రై జింజరు ప్యాకెట్స్ అనమాట, ఇవి చిన్న ప్యాకెట్స్. నెక్స్ట్ ఇదిగోండి ఇలా కవర్తోని ఏం చేశానంటే బిర్యానీ మసాలాలన్నీ తెచ్చుకున్నానండి. ఇదిగోండి ఇవి నాకైతే చాలా డౌట్ అనమాట, ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారా లేదని కొంచెం భయపడ్డాను, కానీ యాక్సెప్ట్ అయ్యిందనమాట. ఇదిగోండి ఇవి జాజి పువ్వు ఏదో అంటారు కదా, జాజి పువ్వా ఏదో సమ్ పువ్వు బిర్యానీలో వేస్తారు కదా, జాపత్రి, సారీ ఇది జాపత్రి అనమాట. ఇదో జాపత్రి. ఇదిగోండి బిర్యానీ ఆకు, అలాగే అనాస పువ్వు అంటాం కదా, ఇదే స్టార్ పువ్వు ఏదో అంటాం కదా, స్టార్ ఎనైస్ ఇదనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇదో స్టార్ ఎనైస్ అనమాట. నెక్స్ట్ జాపత్రి మళ్ళీ. నెక్స్ట్ ఇదిగోండి లవంగాలు క్లోవ్స్ అంటాం కదా అవన్నమాట. ఒక ప్యాకెట్ తీసుకున్నాను, ఇవి ఇలా తెచ్చాను. వీటితో పాటు ఇదిగోండి నేను ఆల్రెడీ ఓపెన్ చేసుకున్నాను. ఒక ప్యాకెట్ అయితే మీకు చూపించాను కదా సాంబార్ ప్యాకెట్, ఇది ఇంకొకటి అనమాట. ఇగో డబ్బాలో వేసేసుకున్నాను సాంబార్ పౌడర్. జాగ్రత్తగా తీయాలి, ఒలికిపోద్ది అనమాట. ఇదిగోండి నిండుగా ఉంది చూసారా ఎంత డబ్బా. ఇది కాంప్లైన్ అండి, అంటే పౌడర్ మన పిల్లలకి ఇది చేస్తాం కదా, అంటే మిల్క్లో వేస్తూ ఉంటాం కదా ఆ డబ్బాలన్నమాట ఇది. అందులో వేస్ట్ చేయకుండా ఇదిగోండి ఇలాగా మొత్తం నేమ్స్ రాసుకుని చక్కగా ప్రతి డబ్బాలోనూ ఇలాగా వేసుకున్నాను. ఇది ఒక సాంబార్ ప్యాకెట్ అనమాట. ఎజ్వైన్ అండి, ఎజ్వైన్ అంటే తెలుసు కదా, వాము అనమాట. వాము కూడా నేను ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదిగోండి వాము. ఇది ఒక డబ్బాతో, డబ్బా నిండుగా ఉండేది, చారు చేసేటప్పుడల్లా వేస్తూ ఉంటాను అనమాట, అంటే డైజెషన్. ఇదిగోండి ఇలాగా చిల్లీ పౌడర్ అనమాట. చిల్లీ పౌడర్ ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయిపోయిందనమాట. చాలా ప్యాకెట్స్ తెచ్చాను కదా, ఓల్డ్ చిల్లీ పౌడర్ అది యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇదిగోండి ఇలాచీ అయితే ఇలాగా నేను వేపి లైట్గా వేడి చేసుకుని శుభ్రంగా అది చల్లారిన తర్వాత పౌడర్ కొట్టుకున్నాను అనమాట. ఇది ఇలాచీ పౌడర్. నెక్స్ట్ ఇదిగోండి ఆవాలు గుండ అనమాట. ఇదిగోండి ఇలా మసాలాలన్నీ నేను America కి తీసుకొచ్చాను అనమాట India నుంచి. సో ఏవైతే ఇంపార్టెంటో అవి తెచ్చుకోండి, మరి ఎక్కువగా తెచ్చుకున్నా సరే ఇబ్బంది అవుతుంది. కానీ ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే గసగసాలు, అంటే పాపీ సీడ్స్ అంటాం కదా, ఇప్పుడు చదువుకునే వాళ్ళకైతే పాపీ సీడ్స్, పాత వాళ్ళకైతే గసగసాలు కంపల్సరీగా తీసుకురాకూడదండి. ఏ విధంగా పౌడర్గా కూడా తీసుకురాకూడదు, గింజలుగా కూడా తీసుకురాకూడదు పాపీ సీడ్స్. ఇంకోటి జీరా అనమాట, జీలకర్ర కూడా అస్సలు తీసుకురాకూడదు. చాలా చాలా డేంజరస్ అనమాట, ఆపేస్తారు. ఎంతో కష్టపడి టికెట్లు బుక్ చేసుకొని ప్యాకింగ్లన్నీ చేసుకొని America కు వచ్చేటప్పుడు ఈ చిన్న చిన్న వీటి వల్ల మీరు మళ్ళీ ప్రాబ్లమ్స్లో ఇరుక్కోకూడదంటే కంపల్సరీగా పాపీ సీడ్స్, జీరా, మిరియాలు, విత్తనాలు ఉన్నవి ఏవి తీసుకురాకూడదండి. పౌడర్ విధంగా తెచ్చుకోవచ్చు. నేనైతే ఇగోండి ఇలాంటిగా ఇలా పౌడర్లన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి ప్రతిదీ చూపిస్తాను. సాంబార్ మిక్స్, ఇదిగోండి టర్మరిక్, నెక్స్ట్ ఆవాల పౌడరు, నెక్స్ట్ రాగి పౌడరు, ఇదిగోండి జీరా పౌడరు, యజవైన అంటే వాము, నెక్స్ట్ గరం masala, చిల్లీ పౌడరు, అలాగే రాగి పిండి, చింతపండు పేస్ట్, అలాగే బెల్లం, అలాగే బిర్యానీ మసాలాలకు సంబంధించినవన్నీ తెచ్చుకున్నాను. అలాగే పెప్పర్ పౌడరు, అలాగే ఇలాచీ పౌడరు, అలాగే ఇది మెంతుల పౌడర్ అండి, మెంతుల పౌడర్ కూడా తెచ్చుకున్నాను. అలాగే శొంఠి, అలాగే కారం, పసుపు అన్నీ ఆడించుకున్నాం అనమాట. చింతపండు, ఇలాగా మొత్తం అన్నీ తెచ్చుకున్నాను. వీటికైతే నాకు ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు, చక్కగా వచ్చేసాను అనమాట. ఇది ఇవాళ వీడియో అండి. మసాలాలు ఎవరైతే America కి తెచ్చుకోవాలనుకుంటారో ఈ విధంగా తెచ్చుకోండి. తక్కువ క్వాంటిటీలో కావాలంటే తక్కువ క్వాంటిటీలో తెచ్చుకోండి, ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవచ్చు. కానీ మీ వెయిట్, మీరు ఎక్కువ మంది అయితే ఎక్కువ తెచ్చుకోవచ్చు, తక్కువ మంది అయితే తక్కువ తెచ్చుకోవచ్చు. కానీ అబ్జెక్ట్ చేస్తారు ఎక్కువ మసాలాలు ఇన్ని తెస్తే ఏ విధంగా అంటే వ్యాపారం కోసం తెచ్చుకుంటున్నామేమో అని డౌట్ వస్తుంది వాళ్ళకి. కాబట్టి లిమిటెడ్గా తెచ్చుకోండి ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే. నెక్స్ట్ ఏంటంటే ఇమిగ్రేషన్లో ఎక్కడా కూడా మీకు మిస్టేక్ లేకుండా ఉండాలంటే మీరు ఎంత తక్కువ తెచ్చుకుంటే అంత మంచిది. నెక్స్ట్ ఇక్కడ అన్నీ దొరుకుతాయి ఇండియన్ గ్రోసర్స్లో. మీరు జాబ్ చేసుకుంటే జాబ్లోంచి మీరు కొంత పర్సెంట్ మీరు కంపల్సరీగా ఇండియన్ గ్రోసర్స్కి ఇచ్చి మన ఇండియన్ ఫుడ్ తినాలనుకుంటే అక్కడ నుంచి అన్నీ కొనుక్కొని యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ India నుంచి ఇలా తెప్పించుకోవచ్చు అనమాట. నేను ఇంపార్టెంట్ మాత్రమే తెచ్చుకున్నాను. కిచెన్కి ఏవైతే లేడీస్కి అవసరమో అవి మాత్రమే తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఒక 2 కుక్కర్లు తెచ్చుకున్నానండి India నుంచి వచ్చేటప్పుడు. మిగతావన్నీ ఇక్కడే ఒకటి ఒకటి నెమ్మదిగా కొనుక్కుంటున్నాం అనమాట. అది ఇవాల్టి వీడియో. మసాలాలు అయితే ఇలా తెచ్చుకోవచ్చు పౌడర్ విధంగా. జీలకర్ర కానీ జీలకర్ర పౌడర్ తెచ్చుకోవచ్చు, కానీ జీలకర్రగా మాత్రం తెచ్చుకోకూడదు. మిరియాలు తెచ్చుకోకూడదు. మిరపకాయలు సీడ్స్ ఉంటాయి కాబట్టి లోపల అవి కూడా తెచ్చుకోకూడదు. అలాగే పాపీ సీడ్స్, ఈ 3-4 మాత్రం ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూసుకోండి, అవి మాత్రం తెచ్చుకోవద్దు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, మా పిల్లలు అక్కడ ఉన్నారు వాళ్ళకి స్వీట్స్ ఇవ్వాలి, డ్రై ఫ్రూట్స్లో కూడా పాపీ సీడ్స్ వేస్తారు, అలాంటివి మాత్రం మిస్టేక్స్ చేయొద్దు. ఒక అబ్బాయి అలాగనే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ అబ్బాయి ఇక్కడ America లో ఉన్నాడని చెప్పి ఆ అబ్బాయి చేతికి స్వీట్ బాక్స్ ఇచ్చారు. అది డ్రై ఫ్రూట్స్లో పాపీ సీడ్స్ అనమాట ఉన్నాయి. సో ఆ అబ్బాయికి జైలు శిక్ష పడింది. సో అలాంటి మాత్రం మిస్టేక్స్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.